తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గ అభివృద్ధి మేరిగ మురళీధర్తోనే సాధ్యమని వైసీపీ సీనియర్ నాయకులు కొడవలూరు దామోదర్ రెడ్డి తెలిపారు. శుక్రవారం సాయంకాలం వైసీపీ గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ గెలుపు కోసం వాకాడు ముస్లిం వీధి, బజారు వీధి, బీసీ కాలనీ వరకు ఎన్నికల ప్రచార రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కొడవలూరు దామోదర్ రెడ్డి, సర్పంచుల సంఘం అధ్యక్షులు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, ఏఎంసీ డైరెక్టర్ వాకాటి జనార్దన్ రెడ్డి, వాకాడు గ్రామ ఉప సర్పంచ్ పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఎల్లాంటి శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం మొదటి స్కూల్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
ఆయన వచ్చి ఒక జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 5 సంవత్సరాలు అయినా కూడా దాంట్లో 2 సంవత్సరాలు కోవిడ్లోనే పోయింది. ఆ కోవిడ్లో కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు ఆ రోజు మనకున్నారు కాబట్టి ఎక్కువ మంది చనిపోలేదు. లేకుంటే చాలా మంది చనిపోయి ఉండేవాళ్ళు కూడా. ఆ కోవిడ్లో పసిపిల్లలాగా చూశాడు ఆ రోజు. అటువంటి మహానుభావుడు ఈరోజు యువకులు అందరూ ఎంతో మంది ఇక్కడ ఉత్సాహవంతులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద గారి మీద ఎన్నో ఉద్యోగాలు మాత్రమే కొరవంతా కోవిడ్తో పోయింది. ఇప్పుడు రాబోయే కాలంలో ఇప్పుడు యువకులు ఉత్సాహంలో అందరికి కూడా పార్టీ నుంచి మంచి ఆదరణ ఉంటుంది. ఈ పార్టీ ఎన్నో ఆలోచనలతో ఉంది. ఈ 5 సంవత్సరాలు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించుకుంటే మన బతుకులు అందరూ బాగుపడతారనే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత అభిమానంతో అందరూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వారు అంతకుముందు ఎన్నో హామీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా నెరవేర్చలే. జగన్మోహన్ రెడ్డి నవరత్నాలనే ఒక కార్యక్రమంలో ఈరోజు అన్ని ఒక ఐడియా జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మనం గెలిపించుకుంటేనే తిరిగి ఈ ఆరోగ్యశ్రీ కానీ ఇది కానీ ఈ చిన్నపిల్లలకు కూడా ఈరోజు చదువులు కానీ అన్నిట్లో ఎంతో అన్ని రాష్ట్రాలకి మనమే ఒక ఉదాహరణగా ఉన్నాం. ఈరోజు మన రాష్ట్రంలో చేసే కార్యక్రమాలను వేరే రాష్ట్రాలు కూడా తిరిగి ఆచరించేదాన్ని చూస్తున్నారు. తిరిగి మన ప్రభుత్వాన్ని తిరిగి 5 సంవత్సరాలు మనం గెలిపించుకుంటే యువకులకు ఉద్యోగాలు కానీ అమ్మఒడి కానీ అన్నీ చాలా బాగా మంచి జరగాలంటే తిరిగి ఈ ఫ్యాన్ గుర్తుకే ఓట్లేసి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటాం. తప్పకుండా అందరూ 2 ఓట్లని ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపిస్తారన్న నమ్మకంతో సెలవు తీసుకున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
సిద్ధమా? సిద్ధమా?
జై జగన్. మన జగనన్న చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకి ఎన్నో పథకాలు, అమ్మఒడి కాడి నుంచి మన అన్ని కార్యక్రమాలు బటన్ నొక్కి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. దానివల్ల ఈరోజు మనం ఉత్సాహంగా ఈరోజు ర్యాలీ జరుపుకోగలుగుతున్నాము. అందరూ ఫ్యాన్ గుర్తుకి మన గురుమూర్తి గారికి, మేరిగ మురళి గారికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. జై జగన్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.